అయ్యో, ఇచ్చిపోరా తాళం. ఓ ముసలావా, తాళం ఇచ్చిపోవే.
తాళం ఇస్తే ఎక్కడ ఇస్తావు?
ఆ?
తాళం.
ఛార్జీ పెట్టుకుంటాడే అప్పుడప్పుడు.
పెట్టుకొని మళ్ళీ తాళం వేసి ఎక్కడ ఇస్తావురా?
ఎక్కువ నీకే, నాకే ఉంచుకుంటే నీ ఏడేస్తా.
పెట్టుకొని మరి నీ ఇష్టం, మరి ఏం చేస్తావు నీకు?
ఇంకోసారి ఇగ్గు, ఇంకోసారి ఇగ్గు, ఇంకోసారి ఇగ్గు, ఊసేస్తుంది. ఇసిరాయి.
దాన్ని అట ఏం చేస్తావు చేయదు బాబు.
దేన్ని?
తాళం ఏం చేస్తావు చెయ్యి.
ఇంట్లో బంగారం ఉన్నదా?
ఆ?
ఇంట్లో ఏమైనా బంగారం ఉన్నదా? ఇంట్లో బంగారం ఉన్నదానే?
బంగారం లేకపోతే ఏం లేదు అందులో.
ఏమున్నది?
ఏముందంటే?
ఆ?
ఏమోరా, నీ ఇష్టం నన్ను.
అయ్యో, ఏమున్నా చెప్పరాదు, తీసుకుంటా వచ్చే వరకు.
ఏం తీసుకుంటావు?
నువ్వు పోయి వచ్చే వరకు. ఎక్కడ దాచిపెట్టినావు చెప్పు. చెప్పే, ఏమేమి ఉన్నాయి? ఎక్కడెక్కడ ఉన్నది?
ఏం లేవారా, ఏం లేవు, ఏం లేవు.
ఎంత బీరువాలో ఎంత ఉన్నది? బీరువాలో ఎంత ఉన్నాయి?
బీరువా ఎక్కడ కదా, బీరువా ఎక్కడ, బీరువా?
అదే, అదే, నీ ఫ్రిడ్జ్లా. ఏమైనా దాచిపెట్టింది ఉంటే బంగారం కుదువ పెడతా దసరా పండుగకు. ఎంత ఉన్నది?
మేము ఎట్లా చెయ్యాలి, ఏదన్నా చెయ్యి.